ప్రజలరా దైవజనులరా నా వేపు చూస్తూ వినండి మనము కూడుకున్న సమయం సందర్భం క్రీస్తు జననదిన వేడుకలను సువార్థ ప్రచారానికి ఆత్మల సంపాదనకి మనము సద్వినియోగం చేసుకుంటున్న సీజన్ కనుక సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెన్నిపల్లెములో పెట్టబడిన బంగారు పండు వంటిది అన్నారు కనుక సందర్భాన్ని పురస్కరించుకొని ఈ క్రిస్మస్ క్యారెక్టర్స్ లో నుంచి ఒక అమూల్యమైన క్యారెక్టర్ ని ఈనాటి ధ్యానమునకు నేను తీసుకున్నాను దైవజనులరా ఇందులో దైవజనుడైనటువంటి జకర్యాను గురించి వ్రాయబడ్డ పోర్షన్ మనం చదివాం దీన్ని ఎరుగని వారు దీని మీద ప్రసంగించని వారు దాదాపు ఎవరు ఉండరు కూడా ఎందుకంటే ఎక్కడో మరుగైనటువంటి ఒక వచనం కాదు అత్యంత ప్రముఖమైనటువంటి ప్రస్తావన వారి గురించి బైబిల్లో ఉన్నది ఎవరైనా వాడబడిన తీరు గురించి గొప్పగా చెప్తారు కానీ జకర్యా గురించి బ్రతికిన తీరు గురించే బైబిల్ గొప్పగా చెప్పింది జకర్యా దంపతులు బహుకాలము గడిచిన వృద్ధులట అంతటి సుదీర్ఘ జీవితములో అంతటి సవిస్తరమైన సేవా కాలములో ఒక్క ఆజ్ఞ కూడా తప్పిపోకుండా పాటించారట అసలు ఇంత దమ్ము ఎవరికైనా ఉంటుందా భూమి మీద నేను కూడా అనడానికి దేవుడు దాకొద్దు ఈ సాక్ష్యము నీ గురించి దేవుడు చెప్పగలరా వద్దు దేవుడు దాకొద్దు నువ్వు చెప్పుకోగలవా కనీసం చానిసే లేదు భూమి మీద మనకి అలాంటిది దేవదూతల లోపములు కనుగొనుచున్న దేవుడు ఈ మాట ఒక వ్యక్తి గురించి చెప్పటం అంటే అంతామస్యముచ్చట కాదు సకలమైన ఆజ్ఞల చొప్పున జీవిస్తున్న ఒక అద్భుతమైన దైవజునుడు ఆయన ఇంత అద్భుతమైన సేవ చేసిన ఆ దైవజుడు గురించి రెండు మూటలు రెండు మూడు మాటలు చెప్పనివ్వండి వారు బహుకాలము గడిచిన వృద్ధులైనా వారికి ఇంకా సంతానం కలగలేదు వారికి సంతానం కలగకపోయినా తన వంతు ధూపవతను వేస్తూనే ఉన్నాడు అంటే తన కుటుంబంలో తన వ్యక్తిగతంగా తనకే ప్రయోజనం కలగకపోయినా ప్రజల ప్రయోజనం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేసే ఒక గొప్ప జకరియా అన్న సంగతి జ్ఞాపకం చేస్తాను దానియలు గ్రంథముయలు మాట్లాడుతూ దానియలు నీవు బహు ప్రియుడు గనక నీ యొద్దకు పంపబడితే అన్నాడు కదా ఒక ప్రధాన దూత ఒక వ్యక్తి దగ్గరికి పంపబడటం అంటే అతడు దేవునికి అత్యంత ప్రియుడైతే తప్ప సాధ్యం కాదు అన్న వచ్చేదాన్ని బట్టి జకర్యా దేవునికి ప్రియుడు అని చెప్పడంలో నాకే సందేహము లేదు ఇంకా నేను బేభత్సంగా మురిసిపోయే ఒక పాయింట్ ఉంది మీరు అందరూ నన్ను చూస్తే చెప్తాను దీనికి లంచం ఏమి లేదు నన్ను చూస్తేనే ఈ బేభత్సమైన పాయింట్ ఏమిటంటే పాత నిబంధన కాలంలో ధూప వేదిక వద్ద ధూపం వేస్తే దైవజనులు ఎందరో మనకు కనపడతారు కానీ అతడు ధూపం వేయించి ఉండగా ఆ ధూప సమయమును బయట వేల మంది ప్రార్థన చేయటం ఎక్కడా సీన్ కనపడదు ఒక జకర్య దినముల్లో మాత్రమే సాధ్యం నాకు విపరీతమైన ఇష్టమైనటువంటి స్టేట్మెంట్ అది ఒక దైవజనుడు ప్రార్థనా పరుడుగా ఉండగలిగితే ప్రార్థనాత్మను కలిగిన వాడైతే అతని హయాములో అతని సేవ చేస్తున్న కాలములో అతని ప్రజల మీద కూడా అంతటి విస్తారమైన ప్రార్థన ఆత్మ వచ్చి తీరుతి నేను గట్టిగా నమ్ముతున్నాను లేకపోతే పాత నిబంధనలో ప్రార్థనా పరులకు దైవజనులు ఎందరో మీకు కనపడతారు కానీ జన సమూహములు ప్రార్థనలు చేస్తున్న దృశ్యం మనకు అరుదుగా కనబడుతుంది ఒక జకర్యకు సాధ్యమైంది జకర్య ప్రార్థన గదిలోకి వెళ్ళి మనం చూడలేదు నిలువు మోకాలు వేసాడా చేతులు ఎత్తాడా అసలు గంట చేశాడా పది గంటలు చేశాడా కాదు కానీ అతడు ప్రార్థిస్తుండగా వేలు వేలు జనము ప్రార్థన చేస్తున్నారంటే అతని ప్రార్థన స్థాయితో దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాలి ఊరికనే ఎవడు రాడు స్తోత్రం చెప్పండి గట్టిగా అసలు వంద మంది కష్టపడి వాడిట్లా వీటిలా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే అంటేనే ముచ్చట అర్థమైపోవాలి స్తోత్రం చెప్పండి గట్టిగా చెప్పాలి గట్టిగా స్తోత్రం చెప్పండి హల్లెల్లుయాెల్లుయా